Tirupati Srikrishna, నేను మాలమహానాడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఉస్మానియా క్యాంపస్లో పిహెచ్డీ చేస్తూ ఉన్నాను. ఈరోజు సమస్య ఏంటిదంటే, దళిత బంధు లబ్ధిదారుల ఎంపికలో డబ్బుల ట్రాన్స్ఫర్లో నాగర్ కర్నూలు ఎస్సీ కార్పొరేషన్ ఈడీ చేసినటువంటి తప్పిదాలు, స్కామ్ల మీద వ్యతిరేక ఆయన చేసినటువంటి తప్పిదాల మీద ఈరోజు ప్రగతి భవన్లో మేము సారీ జ్యోతిబా పూలే ప్రజాభవన్లో మేము అప్లికేషన్ చేయడం జరిగింది. చేస్తూ వాళ్ళతో చెప్పాం, దళిత బంధు అనేది గత ప్రభుత్వాన్ని తీసుకున్నటువంటి ఒక మంచి పథకంలో ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎమ్మెల్యేలకు కొమ్ముగాసి లేదా స్థానిక ప్రతినిధులకు కొమ్ముగాసి నిజమైన లబ్ధిదారులకు లబ్ధి చేరకుండా పేపర్ మీద ఉన్నటువంటి వ్యక్తులకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి కొన్ని కోట్ల రూపాయల ఫ్రాడ్ చేయడం జరిగింది. ఈ ఫ్రాడ్ మీద ఈడీ రామ్లాల్ అనే వ్యక్తి మీద విచారణ చేసి అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ చేసి దాంట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయినారో, లబ్ధిదారులకు దక్కకుండా కొన్ని కోట్ల రూపాయలు స్కామ్ చేస్తారో ఆ స్కామ్ మొత్తం మీద ఎంక్వైరీ చేసి ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రికవరీ చేసుకోవాలని, అదే రకంగా లబ్ధిదారులకు నిజమైన లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కు రికగ్నైజ్ చేసి వాళ్ళకి ఇవ్వాలని మా డిమాండ్.
హ్మ్.
దీంట్లో మేము కలవడం జరిగింది, లోపల చెప్పడం జరిగింది, లోపల ఆఫీసర్లు కూడా చెప్పడం జరిగింది. ఈ దళిత బంధు అనేది మా నిధులతో వచ్చినటువంటి, సప్లా నిధులతో వచ్చినటువంటి దళిత బంధు ఇది ఒక మంచి ప్రెస్టీజియస్ స్కీమ్ అయినప్పటికీ దీంట్లో ఈ నాగర్కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు లాంటి వాళ్ళు చాలామంది దీంట్లో ఫ్రాడ్ చేశారు. ఈ ఫ్రాడ్ మీద మీరు ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు చేస్తామని చెప్పారు, కలెక్టర్కి రిపోర్ట్ రాస్తామని చెప్పారు. తర్వాత కన్సర్న్ ఆఫీసర్తో వాళ్ళు డిస్కస్ చేసి చెప్తామని చెప్పారు.
బట్ అందరికి అదే చెప్తున్నారు గదా! లోపల. ఇప్పుడు అందుకనే కదా!
ఇప్పుడు ఒక ఆఫీస్ ఒక ఆఫీసర్గా వాళ్ళు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
మనం ఇమీడియట్గా గంటలో అయ్యే పనులు కావు కదా. ఇవన్నీ ఫ్రాడ్ అంటే మామూలు విషయం కాదు. చాలామంది బాధితులు వస్తూ ఉన్నారు, వాళ్ళకు ఇమీడియట్గా ఒక గంటలో అయ్యే పనులు కావు.
హ్మ్.
అయితే మేము అనుకుంటున్నాము తొందరగా కావాలని కోరుకుంటున్నాం. మేము కూడా ఒక ఉద్యమకారులుగా, ఒక సామాజిక కార్యకర్తలుగా కామన్ మేము అనుకునే సమస్య తొందరగా అయితే మంచిది.
హ్మ్.
అప్పుడు ప్రభుత్వం మీద నమ్మకం వస్తుంది, అధికారుల మీద నమ్మకం వస్తుంది.
ఈ ప్ర ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మనల్ని మంచిగా ఏలుతదంటారా?
కోరుకోవాలి కదా మనము.
హ్మ్.
వచ్చే ప్రభుత్వాన్ని, ప్రభుత్వం వచ్చింది ప్రజల ద్వారా వచ్చింది కాబట్టి ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తే ఉంటుంది.
హ్మ్.
ఆ నమ్మకం వాళ్ళు నిలబెట్టుకోవాలి, అధికారులు కూడా నిలబెట్టుకోవాలి, ముఖ్యమంత్రి సహా అందరు మంత్రులు కూడా దాని మీద స్టాండ్ అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టిక్ అయి లేకపోతే మళ్ళీ ప్రజలకు ఇబ్బంది, వాళ్ళ పార్టీ కూడా ఇబ్బంది, అంతేనా లేదా?
అవును.
ప్రభుత్వం ప్రభుత్వ అధికారులకు ఇబ్బంది, పాలకులకు ఇబ్బంది.
హ్మ్.
వాళ్ళు సక్రమంగా ఉంటే మనకు మంచిది, మనం నెక్స్ట్ సార్ మళ్ళీ గెలిపిస్తాం. చేయలేదనుకో పాతవాని కానీ ఈడే బెటర్ మనం నష్టం చేసింది అనుకో ప్రజలు ఆలోచిస్తారు.
హ్మ్.
మేము ఉద్యమకారులు ఏమంటున్నాం అంటే మా మా సమస్యలు ఎస్సీ సమస్యలే కాకుండా కామన్ సెన్స్ సమస్యలు, అందరి సమస్యల మీద కూడా ప్రగతి భవన్ అంటే అందరికీ వస్తాం కదా, కానీ అందరికీ కూడా ఆ దిశగా పనిచేస్తుంది మేము అనుకుంటున్నాం, చేయాలనుకో కోరుకుంటున్నాం.
హ్మ్.
Think in positive way, negative ఎట్లా అనుకుంటున్నాం చెప్పు. కాబట్టి
Not about negative but చేస్తారా? లేదా? అంటే ఇప్పుడు ఎందుకంటే six Guarantees తీసుకొనొచ్చారు.
I hope I I hope they they can they can fulfil.
Free beneficiaries అనేసి. అవి ఎంత వరకు అవుతాయంటారు? ఒకవేళ అవుతే దానికి ఎంత వరకు అప్పు చేయాల్సొస్తది మనం?
ఇవి చూడండి, సి ఎనీ స్కీమ్ అయినప్పటికీ, ఎనీ ఏదైనా పథకం అయినప్పటికీ డబ్బు అప్పు తీసుకురాకుండా ఏ ప్రభుత్వాలు చేయలేదు.
హ్మ్.
అయితే బ్యాడ్ లక్ ఏంటంటే తెలంగాణ మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ అప్పుల పాలైంది. అది ఎందుకైందో తెలుసు, అందరూ తెలుసు.
హ్మ్.
అయితే మీరు మళ్ళీ అప్పు తెస్తే ఇంకా అప్పు అవుతుంది. అప్పు తీసుకురాకుండా ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఆ పథకాలు ఇవ్వమంటున్నాం. మాలమహానాడుగా ఏమంటున్నాం అంటే అర్హత ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకి మాత్రమే మీ ఫ్రీ ఫ్రీ అని ఉంటున్నారు కదా, అట్లాంటివి ఎవరైతే అర్హత వాళ్ళకి మాత్రమే ఇవ్వండి. మొత్తం అందరికి ఇస్తే ఇబ్బంది అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫ్రీ ఛార్జ్ ఉన్నది. ఫ్రీ ఛార్జ్ ఎవరికి అవసరము? స్టూడెంట్స్కి అవసరము, లేదా అరవై సంవత్సరాల దాటి దాని బట్టి అవసరం, లేకపోతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి అవసరం. లేదు ఇంకా మీరు ఇంకా బాగా డెప్త్గా అనుకుంటే ఎవరైతే బి బీపీఎల్ బీలో పాటలు అయినటువంటి వాళ్ళకి అది ఇవ్వండి. కానీ మొత్తం గంపగుట్టగా అందరికి ఇచ్చేస్తే ఆ ఆ ప్రభావం, ఆర్థిక ప్రభావం ఆ సంస్థ మీద పడుతుంది. ఆ సంస్థ మీద పడితే ఆటోమేటిక్గా ప్రభుత్వం మీద బరువు అవుతుంది. అట్లాంటి పని చేయదంటున్నాం. అదే రకంగా రెండు వేల ఐదు వందలు ఉన్నారు కదా, అది కూడా ఎవరికి ఇవ్వాలి? మీరు అర్హులకు మాత్రమే ఇవ్వండి, పేదలకు ఇవ్వండి, గ్రామీణ ప్రాంతాలకు ఇవ్వండి, రైట్? ఇందిరమ్మల ఇల్లు అంటున్నారు, అది కూడా గతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వండి. అంటే ఎవరికైతే నిజంగా నీడ్ఫుల్ ఉంటుందో వాళ్ళకి ఇవ్వండి అంటున్నాం. అందరికి ఇస్తే ఏంటంటే అది నష్టపోతుంది, ప్రభుత్వం నష్టం, ప్రజలకు నష్టమే కదా. అట్లా చేయొద్దని మేము అంటున్నాం. ఓకే, తిరుపతి శ్రీకృష్ణ, నేను మాలమహానాడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఉస్మానియా క్యాంపస్లో పిహెచ్డీ చేస్తూ ఉన్నాను. ఈరోజు సమస్య ఏంటిదంటే దళిత బంధు లబ్ధిదారుల ఎంపికలో డబ్బుల ట్రాన్స్ఫర్లో నాగర్ కర్నూలు ఎస్సీ కార్పొరేషన్ ఈడీ చేసినటువంటి తప్పిదాలు, స్కామ్ల మీద వ్యతిరేక ఆయన చేసినటువంటి తప్పిదాల మీద ఈరోజు ప్రగతి భవన్లో మేము సారీ జ్యోతిబా పూలే ప్రజాభవన్లో మేము అప్లికేషన్ చేయడం జరిగింది. చేస్తూ వాళ్ళతో చెప్పాం, దళిత బంధు అనేది గత ప్రభుత్వాన్ని తీసుకున్నటువంటి ఒక మంచి పథకంలో ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎమ్మెల్యేలకు కొమ్ము కాసి లేదా స్థానిక ప్రతినిధులకు కొమ్ము కాసి నిజమైన లబ్ధిదారులకు లబ్ధి చేరకుండా పేపర్ మీద ఉన్నటువంటి వ్యక్తులకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి కొన్ని కోట్ల రూపాయల ఫ్రాడ్ చేయడం జరిగింది. ఈ ఫ్రాడ్ మీద ఈడీ రామ్లాల్ అనే వ్యక్తి మీద విచారణ చేసి అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ చేసి దాంట్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయినారో, లబ్ధిదారులకు దక్కకుండా కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ స్కామ్ చేస్తారో ఆ స్కామ్ మొత్తం మీద ఎంక్వైరీ చేసి ఆ డబ్బులు మళ్ళీ తిరిగి రికవరీ చేసుకోవాలని, అదే రకంగా లబ్ధిదారులకు, నిజమైన లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కు రికగ్నైజ్ చేసి వాళ్ళకి ఇవ్వాలని మా డిమాండ్.
హ్మ్.
దీంట్లో మేము కలవడం జరిగింది, లోపల చెప్పడం జరిగింది, లోపల ఆఫీసర్లు కూడా చెప్పడం జరిగింది. ఈ దళిత బంధు అనేది మా నిధులతో వచ్చినటువంటి, సప్లా నిధులతో వచ్చినటువంటి దళిత బంధు ఇది ఒక మంచి ప్రెస్టీజియస్ స్కీమ్ అయినప్పటికీ దీంట్లో ఈ నాగర్కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు లాంటి వాళ్ళు చాలామంది దీంట్లో ఫ్రాడ్ చేశారు. ఈ ఫ్రాడ్ మీద మీరు ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు చేస్తామని చెప్పారు, కలెక్టర్కి రిపోర్ట్ రాస్తామని చెప్పారు. తర్వాత కన్సర్న్ ఆఫీసర్తో వాళ్ళు డిస్కస్ చేసి చెప్తామని చెప్పారు.
బట్ అందరికి అదే చెప్తున్నారు కదా లోపల. ఇప్పుడు అందుకనే కదా.
ఇప్పుడు ఒక ఆఫీస్ ఒక ఆఫీసర్గా వాళ్ళు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
మనం ఇమీడియట్గా గంటలో అయ్యే పనులు కావు కదా. ఇవన్నీ ఫ్రాడ్ అంటే మామూలు విషయం కాదు. చాలామంది బాధితులు వస్తూ ఉన్నారు, వాళ్ళకు ఇమీడియట్గా ఒక గంటలో అయ్యే పనులు కావు.
హ్మ్.
అయితే మేము అనుకుంటున్నాము తొందరగా కావాలని కోరుకుంటున్నాం. మేము కూడా ఒక ఉద్యమకారులుగా, ఒక సామాజిక కార్యకర్తలుగా కామన్ మేము అనుకునే సమస్య తొందరగా అయితే మంచిది.
హ్మ్.
అప్పుడు ప్రభుత్వం మీద నమ్మకం వస్తుంది, అధికారం మీద నమ్మకం వస్తుంది.
ఈ ప్ర ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మనల్ని మంచిగా ఏలుతదంటారా?
కోరుకోవాలి కదా మనం.
హ్మ్.
వచ్చే ప్రభుత్వాన్ని, ప్రభుత్వం వచ్చింది ప్రజల ద్వారా వచ్చింది కాబట్టి ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తే ఉంటుంది.
హ్మ్.
ఆ నమ్మకం వాళ్ళు నిలబెట్టుకోవాలి, అధికారులు కూడా నిలబెట్టుకోవాలి, ముఖ్యమంత్రి సహా అందరు మంత్రులు కూడా దాని మీద స్టాండ్ అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టిక్ అనే లేకపోతే మళ్ళీ ప్రజలకు ఇబ్బంది, వాళ్ళ పార్టీ కూడా ఇబ్బంది, అంతేనా లేదా?
అవును.
ప్రభుత్వం ప్రభుత్వ అధికారులకు ఇబ్బంది, పాలకులకు ఇబ్బంది.
హ్మ్.
వాళ్ళు సక్రమంగా ఉంటే మనకు మంచిది, మనం నెక్స్ట్ సార్ మళ్ళీ గెలిపిస్తాం. చేయలేదనుకో పాతవానికన్నా ఈడ బెటర్ మనం నష్టం చేసింది అనుకో ప్రజలు ఆలోచిస్తారు.
హ్మ్.
మేము ఉద్యమకారులు ఏమంటున్నాం అంటే మా మా సమస్యలు ఎస్సీ సమస్యలే కాకుండా కామన్ సెన్స్ సమస్యలు, అందరి సమస్యల మీద కూడా ప్రగతి భవన్ అంటే అందరికి వస్తాం కదా, కానీ అందరికీ కూడా ఆ దిశగా పనిచేస్తుంది మేము అనుకుంటున్నాం, చేయాలనుకో కోరుకుంటున్నాం.
హ్మ్.
Think in positive way, negative ఎట్లా అనుకుంటున్నాం చెప్పు. కాబట్టి
Not about negative but చేస్తారా లేదా? అంటే ఇప్పుడు ఎందుకంటే six Guarantees తీసుకొనొచ్చారు free beneficiaries అనేసి.
I hope I I hope they they can they can fulfil.
అవి ఎంతవరకు అవుతాయంటారు? ఒకవేళ అవుతే దానికి ఎంత వరకు అప్పు చేయాల్సొస్తది మన స్టేట్?
చూడండి, సి ఎనీ స్కీమ్ అయినప్పటికీ, ఎనీ ఏదైనా పథకం అయినప్పటికీ డబ్బు అప్పు తీసుకురాకుండా ఏ ప్రభుత్వాలు చేయలేదు.
హ్మ్.
అయితే బ్యాడ్ లక్ ఏంటంటే తెలంగాణ మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ అప్పుల పాలైంది. అది ఎందుకైందో తెలుసు, అందరూ తెలుసు.
హ్మ్.
అయితే మీరు మళ్ళీ అప్పు చేస్తే ఇంకా అప్పు అవుతుంది. అప్పు తీసుకురాకుండా ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఆ పథకాలు ఇవ్వమంటున్నాం. పాలమహాన్ అడిగి ఏమంటున్నాం అంటే అర్హత ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకి మాత్రమే మీ ఫ్రీ ఫ్రీ అని ఉంటున్నారు కదా, అట్లాంటివి ఎవరైతే అర్హత వాళ్ళకి మాత్రమే ఇవ్వండి. మొత్తం అందరికి ఇస్తే ఇబ్బంది అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫ్రీ ఛార్జ్ ఉన్నది, ఫ్రీ ఛార్జ్ ఎవరికి అవసరము? స్టూడెంట్స్కి అవసరము, లేదా అరవై సంవత్సరాల దాటి దాటి బట్టి అవసరం, లేకపోతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి అవసరం. లేదు ఇంకా మీరు ఇంకా బాగా డెప్త్గా అనుకుంటే ఎవరైతే బి బీపీఎల్ బీలో పాటలు అయిన వాళ్ళకి అవి ఇవ్వండి. కానీ మొత్తం గంపగుట్టకు అందరికి ఇచ్చేస్తే ఆ ఆ ప్రభావం, ఆర్థిక ప్రభావం ఆ సంస్థ మీద పడుతుంది. ఆ సంస్థ మీద పడితే ఆటోమేటిక్గా ప్రభుత్వం మీద బరువు అవుతుంది. అట్లాంటి పని చేయదంటున్నాం. అదే రకంగా రెండు వేల ఐదు వందలు ఉన్నారు కదా, అది కూడా ఎవరికి ఇవ్వాలి? మీరు అర్హులకు మాత్రమే ఇవ్వండి, పేదలకు ఇవ్వండి, గ్రామీణ ప్రాంతాలకు ఇవ్వండి, రైట్? ఇందిరమ్మల ఇల్లు అంటున్నారు, అది కూడా గతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వండి. అంటే ఎవరికైతే నిజంగా నీడ్ఫుల్ ఉంటుందో వాళ్ళకి ఇవ్వండి అంటున్నాం. అందరికి ఇస్తే ఏంటంటే అది నష్టపోతుంది, ప్రభుత్వం నష్టం, ప్రజలకు నష్టమే కదా. అట్లా చేయొద్దని మేము అంటున్నాం. ఓకే.